కరీంనగర్ తెలంగాణ చౌక్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడారు.
బీజేపీ బీజేపీ ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పార్టీ ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, కాంగ్రెస్ నాయకుల జోలికొస్తే, కాంగ్రెస్ నాయకుల జోలికొస్తే ఖబర్దార్ బీజేపీ గుండాలారా. మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి దిష్టి బొమ్మ దగ్ధం చేసే ధైర్యం చేసిన నాకు బీజేపీ గూండాలకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఈరోజు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి ఇవాళ ప్రభుత్వ పరంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడితే, బిల్లు ప్రవేశపెడితే చాతగాని దద్దమ్మలు కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం చేస్తూ ఆ బిల్లును ఇవాళ మరి తప్పుదో పట్టించే, ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేయడం. బట్ మా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడిన దాన్ని ఈ రోజు ప్రజల విషయంలో తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ వారు దేవుణ్ణి మేము పూజిస్తాం, కానీ రాజకీయంగా రాజకీయంగా మేము ప్రజలకు ఏదైతే చెప్పినామో ఆ హామీ నెరవేర్చి మేము ఓట్లు అడుగుతాం తప్ప మీలాగా మరి దేవుణ్ణి ఈ రాజకీయాలలో మేము వాడుకోము అని చెప్పిండు. దాన్ని ఇవాళ దాన్ని ప్రజల తప్పుదో పట్టిస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని చాతగాక ప్రజలకు సమాధానం చెప్పలేక ఇవాళ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉన్నారు. అదే విధంగా ఓట్ చోరీకి సంబంధించి ఇవాళ కరీంనగర్ లోనే కరీంనగర్ నగరంలోనే మార్కండేయ నగర్ కాలనీలో ఎనభై ఓట్లు ఒకే ఇంటి నెంబర్ మీద ఉంటే దాన్ని ఇవాళ మరి మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఇవాళ మీడియా ముందు మాట్లాడితే వీటన్నిటికీ సమాధానం చెప్పలేక ఇవాళ దాన్ని తప్పుదో పట్టేయడానికి ఇవాళ దాని దేవుని పేరు మీద ఏదో మాట్లాడిండని చెప్పి ఇవాళ మా పిసిసి అధ్యక్షుడు దిష్టిబొమ్మ పెట్టిండు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఏం స్లోగన్స్ ఇచ్చిండ్రు మీరు? అడ్డస్తే అడ్డం నరికేస్తారా? అడ్డం నరికేసే దమ్ముందా?
చూసుకుందామా అని అడుగుతా ఉన్నాం. ఇంకొకసారి కాంగ్రెస్ నాయకుల జోలికొస్తే ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. మీ గూండాయిజం చెల్లదు. మీ గూండాయిజాన్ని కూకటి వేలుతో పెకిలించే దమ్ము సత్తా ఇలా కాంగ్రెస్ నాయకులకు ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఉంది. మా జోలికొస్తే బిడ్డ ఖబర్దారని చెప్తా ఉన్నాం. మా ఫ్లెక్సీలను మరి ఉన్నటువంటి ఫ్లెక్సీలను ఎలా డైరెక్ట్ పెట్రోల్ వచ్చి కాలబెట్టారు. బిడ్డ, మీరు ఎక్కడెక్కడ ఫ్లెక్సీలు కడతారో, ఎక్కడెక్కడ మీ ఫోటోలు పెడతారో వాటన్నిటిని కూడా దగ్ధం చేస్తే ఏం చేస్తారో చెప్పి అడుగుతా ఉన్నాం. మీకు చేతనైతే ప్రజలకు సమాధానం చెప్పు. నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఇలా ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో పది శాతం ముస్లింస్ కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక బీసీ నాయకుడిగా ఉన్న బండి సంజయ్ కుమార్, నీకు ఎందుకు చేతనైతే లేదు, నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు, నువ్వు ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పలేక తప్పుదోవ పట్టిస్తున్నావు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు అడిగితే దాన్ని తప్పుదో దాన్ని పక్కదారి పట్టించడానికి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టించారు. అదేవిధంగా ఓట్ చోరీకి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా రాహుల్ గాంధీ గారితో పాటు మా పిసిసి అధ్యక్షులు ప్రజలకు చూపిస్తే దానికి సమాధానం చెప్పలేక ఇలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దారు బీజేపీ గుండాలారా, మేము కన్నెర్ర చేస్తే మీరు ఎక్కడుంటారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇటువంటి కార్యక్రమాలకు మేము తెగబడితే మీరు ఉంటారా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ గుండాలారా, ఇంకొకసారి మా జోలికొస్తే, మా దిష్టి బొమ్మలు కాలబెట్టే ప్రయత్నం చేస్తే మీరు ఎంత దూరానికైనా మేము తెగిస్తాం, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.